అనకాపల్లి నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్న పవన్ కళ్యాణ్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అనకాపల్లిలో ఉన్న నూకాంబిక అమ్మవారిని సోమవారం దర్శించుకున్నారు. విమానంలో విశాఖ వచ్చిన పవన్ కళ్యాణ్ రోడ్డు మార్గాన కారులో అమ్మవారి దేవాలయానికి చేరుకున్నారు. ఆలయంలో విశేష పూజలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. అనకాపల్లిలో జరిగిన ఎన్నికల ప్రచారంలో కూటమి విజయం సాధిస్తే అమ్మవారిని దర్శించుకుంటానని మొక్కుకున్నారు. కూటమి ఘన విజయం సాధించడంతో నేడు తన మొక్కు చెల్లించుకున్నారు.
బాబులకే బాబు, బాబులకే బాబు.